తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో సినీ నటుడు తన జీవిత ప్రయాణంపై ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఒక దశలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని టీవీ సీరియల్స్లో నటించేందుకు కూడా సిద్ధమైన పరిస్థితి వచ్చిందని తెలిపారు. లెజెండ్ సినిమా తన కెరీర్కు మలుపు తిప్పిందని చెప్పారు. నటి సౌందర్య మరణవార్త తనను కలచివేసిందని గుర్తుచేశారు. ఎవరితో అయినా గొడవ జరిగినప్పుడు మౌనమే మంచి ఆయుధమని చెప్పారు. జగపతిబాబు ప్రస్తుతం పెద్ది లో అప్పల సూరి పాత్రలో భిన్నంగా కనిపించబోతున్నారు. తెలుగు చిత్రసీమలో ఒకప్పుడు ఫ్యామిలీ హీరోగా ఎన్నో చిత్రాల్లో నటించి ఆ తర్వాత స్టైలిష్ విలన్గా మారి తనకంటూ ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న జగపతిబాబు. ప్రముఖ నిర్మాత వి. బి. రాజేంద్రప్రసాద్ కుమారుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన పంతొమ్మిది వందల తొంభైయో దశకంలో రొమాంటిక్, ఫ్యామిలీ హీరోగా మంచి ఇమేజ్ను ఏర్పరుచుకున్నారు. మధ్య తరగతి భావోద్వేగాలను సహజంగా ఆవిష్కరించే నటుడిగా ప్రేక్షకుల మన్ననలు పొందారు. అయితే హీరోగా కెరీర్ ముగిసే క్రమంలో వరుస పరాజయాలు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న ఆయన విలన్ పాత్రల ద్వారా తన సెకండ్ ఇన్నింగ్స్ను ప్రారంభించారు. ముఖ్యంగా లెజెండ్ చిత్రం ఆయన కెరీర్కు టర్నింగ్ పాయింట్గా మారింది. ఆ తరువాత నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు, బలమైన క్యారెక్టర్ రోల్స్ ద్వారా పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న జగపతిబాబు ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన జీవిత ప్రయాణం గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. తాను బయటికి వెళ్లేటప్పుడు చాలాసార్లు వేషధారణ మార్చుకుంటూ ఉంటానని, ఒకసారి నలభై ఐదు నిమిషాలు బస్సో ప్రయాణం చేసిన తరువాతే ప్రజలు తనని గుర్తుపట్టారని చెప్పారు. ప్రతి సంఘటనను జీవితంలో ఓ అనుభవంగా తీసుకుంటానని ఆయన అభిప్రాయపడ్డారు. నటి సౌందర్య మరణవార్త జీవితంలో తనకు మరిచిపోలేని చేదు సంఘటనగా మిలిగిపోయిందన్నారు. ఓ సమయంలో తాను ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ రోజుకు ఐదు వేల రూపాయల కోసం టీవీ సీరియల్స్లో నటించేందుకు కూడా సిద్ధమైన పరిస్థితి వచ్చిందని, ఆ టైంలో లెజెండ్ సినిమా తనకు కొత్త దారిని చూపించిందని, అదే తన పునర్జన్మగా భావిస్తున్నానని తెలిపారు. ఇక గ్యాంబ్లింగ్ గురించి అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ, తాను అప్పుడప్పుడు పేకాట ఆడుతానని, కానీ అది డబ్బు కోసం కాదని స్పష్టం చేశారు. డబ్బు ముందు మనుషుల ప్రవర్తన ఎలా మారుతుందో గమనించడానికే ఆడుతానని అన్నారు. కోట్ల రూపాయల చుట్టూ తిరిగే సమయంలో మనుషులలోని అత్యాశ, క్రూరత్వం ఎలా బయటపడుతుందో చూస్తే జీవితం గురించి చాలా నేర్చుకోవచ్చని వ్యాఖ్యానించారు. గొడవల సమయంలో మాటలతో దాడి చేయడం కంటే మౌనం పాటించడం మంచిదని ఆయన అభిప్రాయపడ్డారు. Silence is the best violence, silence is the best revenge అంటూ తన తత్వాన్ని వెల్లడించారు.
అలాగే వృద్ధ డేగ తన పాత గోర్లు, ముక్కు, ఈకలను తొలగించి మళ్లీ శక్తివంతంగా పునర్జన్మ పొందినట్లే, తన జీవితం కూడా అలాంటి మార్పు దశను దాటిందని చెప్పారు. జగపతిబాబు ప్రస్తుతం అనేక భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతోన్న పెద్ది చిత్రంలో ఆయన అప్పలసూరి పాత్రలో కనిపించబోతున్నారు. ఇందులో ఆయన పూర్తిగా భిన్నమైన లుక్లో ప్రేక్షకులు గుర్తుపట్టలేని విధంగా ఉండబోతున్నారని ఫస్ట్ లుక్ని బట్టి తెలుస్తోంది. సెకండ్ ఇన్నింగ్స్లో ప్రతి పాత్రను ఛాలెంజ్గా తీసుకుంటున్న జగపతిబాబు పెద్ది సినిమాతో మరోసారి తన నటన వైవిధ్యాన్ని చూపించేందుకు సిద్ధమవుతున్నారు.